కానీ జరిగింది. ఆ జరిగిన దానికి బ్యాక్గ్రౌండ్లో ఏంటి అంటే, ఇండియా ఎందుకు హెడ్ చేసింది దీన్ని అంటే, ముఖ్యంగా geo politics, geo strategic, geo economic అంశాలు ఎప్పటికప్పుడు చాలా ఫాస్ట్గా డైనమిక్గా మారుతూ ఉంటాయి. Given the Russia Ukraine, Israel Palestine, North Korea South Korea, Chinese misadventurism in South China Sea and its impact on the Indian Ocean, Pacific Ocean, the Indo Pacific waters, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని within our immediate neighbourhood, భారతదేశానికి పక్కనున్న బంగ్లాదేశ్ కూలిపోవటం, శ్రీలంక ఆర్థిక ఇబ్బందుల్లో అస్తవ్యస్తం అయిపోవటం, నేపాల్లోకి మళ్ళీ కమ్యూనిస్టు భావజాలం పెరగటం, చైనా అన్నిట్లో ఏలుబెట్టి చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ ద్వారా బలూచిస్తాన్ పాకిస్తాన్ మధ్య గొడవ, వితిన్ the Pakistan Balochistan అనే ఒక సెపరేట్ ప్రావిన్సు మేము స్వతంత్ర రాజ్యంగా ఏర్పడతాము అని బలూచీలు ట్రైన్ హైజాక్ చేయటము, దాని తర్వాత వాళ్ళు వెళ్ళి వాళ్ళ మీద షూట్ చేయటము, పాకిస్తానీ ఆర్మీ కొంత they lost some soldiers and they could successfully Pakistani army neutralize some of the terrorist or Balochi freedom fighters వాళ్ళ దృష్టిలో నుంచి, వాళ్ళ భాషలో.
వాళ్ళ భాషలో.
ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో అజిత్ దోవల్ గారు ఇంటెలిజెన్స్ చీఫ్ సమావేశము ఢిల్లీలో పెడతాము. ఆ సమావేశంలో నుంచి వచ్చిన ఫలితాల మీద మేధోమథనం చేయటము, తర్వాత JD Vance, the vice president of the United States of America కూడా very soon I think is going to come to India. అక్కడ కూడా మళ్ళీ ఒక మహిళ, అక్కడ కూడా మళ్ళీ ఒక తెలుగు మూలాలు, ఉషా, మేడం ఉషా, ఉషా చిలుకూరి గారు, Mrs JD Vance, right, the second lady of the United States of America happens to be our Indian and happens to be our Telugu.
ఉషా ఉషా చిలుకూరి.
So ఇక్కడ ముగ్గురు చూడండి, మూలాలు చూడండి మీరు. అంటే రానున్న రోజుల్లో భారతదేశము అమెరికాలో ఏ విధంగా అగ్రస్థానంలో కూర్చోబోతున్నది, అమెరికన్ పాలిటిక్స్లో, అమెరికన్ ఎకనామిక్స్లో, అమెరికన్ టెక్నాలజీలో ఆల్రెడీ మనం కూర్చున్నాం. మన సత్యనారాయణ గారి దగ్గర నుంచి సుందర్ పిచాయ్ వరకు, ఇంకా చాలామంది, శాంతాను గారికి చాలామంది కూర్చొని ఉన్నారు అక్కడ. IT first మనం చేసాం. ఫస్ట్ తరం 1960స్లోనే మన Indian doctors are very famous in the United States of America. We are known for our Indian. అమెరికాలో ఒక 10 మంది డాక్టర్లు ఉంటే అందులో 6 ఇండియన్ డాక్టర్స్ ఉంటారు ఇవాళకి కూడా. సో డాక్టర్ రంగాన్ని వెళ్ళాం ఫస్ట్, అంటే మెడిసిన్ రంగాన్ని. తర్వాత మెల్లిగా IT రంగంలోకి మనం తీసుకొచ్చాం. ఇప్పుడు చూడండి, పాలిటిక్స్లో కూడా భారతీయ మూలాలు ఉన్న తులసి గబ్బార్డ్, కష్ పటేల్, రైట్, కాష్ పటేల్ are Kashyap Patel, Gujarati మూలాలు ఉన్న ఆయన.
పటేల్, వివేక్ రామస్వామి,
తర్వాత వివేక రామస్వామి, మన ఉషా చిలుకూరి. ఇది వైస్ ప్రెసిడెంట్ భార్య అంటే రేపొద్దు నేను ప్రెసిడెంట్ అవ్వచ్చు నెక్స్ట్ టర్మ్.
అలాగే ఈయన ఎలాన్ మస్క్ సహధర్మచారిణి శారదా
శారదా గారు. సో ఇట్లా మీరు మూలాలు తీసుకుంటే చాలా, అంటే the symbolic victory ఓవర్. అంటే అమెరికాలో కూడా భారతీయులు అగ్రస్థానానికి, జూయిష్ కమ్యూనిటీకి సాటిగా, యూదులకు సాటిగా Albert Einstein, Karl Marx, Jesus Christ, Sigmund Freud, ఇలా ఇప్పుడు ఉన్న మార్క్ జుకర్బర్గ్, వీళ్ళందరూ కదా ఉన్నారు కదా. అంటే జీసస్ క్రైస్ట్ అనే ఆయన ఒక దేవుడు అయిపోయారు. యూదుల కడుపును పుట్టి ఆయన సెలవు వేయబడిన తర్వాత క్రిస్టియన్ ఎట్లా అయ్యారు అంటే ఆయన ఒక దేవుడు అయిపోయారు. అంటే వీళ్ళందరి మూలం ఏంటి? యూదులు. అలాంటి యూదు జాతికి సంబంధించిన స్టేచర్ ఏదైతే ఉందో అమెరికాలో, ఆ స్టేచర్ని మించి ఇండియన్ స్టేచర్ పెరుగుతున్నది ఇది ఒక సంకేతము.
స్టేచర్ అనే దానికి ఇది ఒక సంకేతం.
కాబట్టి ఇంకా మనం ఎక్కువ కష్టపడాలి. ముఖ్యంగా అధికారం ఉన్నప్పుడే ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా, గర్వం లేకుండా మనల్ని మనం తగ్గించుకుంటా, మనల్ని మనం ఎప్పుడు పునఃసమీక్షించుకుంటా అమెరికాలో అగ్రస్థానంలో నిలబడి ముందరకు వెళ్ళాలి అంటానికి ఇవన్నీ సంకేతాలు. అలా చేయాలి, అలా చేయాలి.
Very true, very true. సో ఇక ఇంకా ఇంకా రెండు అంశాలు ఉన్నాయి మనం. అంటే ఈ రెండు ఇప్పుడు మాట్లాడిన రెండు కీలకమైనవే, కొంతమేరకే మనం చెప్పగలం, అంతవరకు మాట్లాడుకున్నాం. మిగిలిన రెండు F1 అంశం ఏంటి? ఇది ఏదో మనకి వెనకటికి దూరదర్శన్లో ఋతురాగాలని ఒక సీరియల్ వచ్చి అలా కంటిన్యూస్ ఆయన ట్రంప్ గారు బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి ఇది పెద్ద అంశంగా తెర ముందుకి వచ్చేసింది.
మరుక్షణం
దీనికేం శాశ్వత పరిష్కారం ఉంటుందా, లేకపోతే దీని మన అక్కడున్న భారతీయ విద్యార్థులకి, అక్కడ చదువుకుంటున్న రకరకాల యూనివర్సిటీలు, ఇన్స్టిట్యూషన్స్లో చదువుకున్న భారతీయ విద్యార్థులకి ఇది ప్రమాద గంటికి ఏమన్నా మోగించబోతోందా, మోగించిందా లేకపోతే ఆల్రెడీ?
చెప్తాను సార్. లోగడ కూడా మనము మన 99TV ద్వారా అమెరికన్ కాలమానం ప్రకారం మనకి రాత్రి అర్ధరాత్రి, వాళ్ళకి శుభోదయం టైంలో మనం ఎన్నో కార్యక్రమాలు చేసాం ఈ మధ్య. F1 student వీసాలకు సంబంధించి మన ఆంధ్ర తెలంగాణ విద్యార్థుల పరిస్థితి ఏంటనే దాని మీద రెండు అంశాలు ఇక్కడ వాసుదేవన్ గారు.